హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతులకైతే గొప్ప శుభవార్త అనుకోవచ్చండి. ఎందుకంటే మనం ఊహించిన విధంగానే మన తెలంగాణలో ఉన్న రైతుల ఖాతాలో రైతు భరోసా సంబంధించిన రెండు పంటలకైతే ఎవరికైతే డబ్బులు అయితే రాలేదని బాధపడుతున్నారో 6,000 రూపాయలు వాటిపైన వచ్చేసి సీఎంగా రేవంత్ రెడ్డి గారు క్లారిటీ అయితే ఇచ్చారు కదా. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా ఈరోజు సోమవారం ఆగస్టు 4వ తారీఖున వచ్చేసి ఎంతమంది రైతుల ఖాతాలో ఈ రైతు భరోసా సంబంధించిన డబ్బులు అయితే వస్తున్నాయని చాలామంది రైతులు అయితే అడుగుతున్నారండి. ఎందుకంటే హామీ ఇచ్చిన విధంగా ఈ రోజు నుంచి మళ్ళొక్కసారి పథకం అయితే ప్రారంభం అవుతుంది కాబట్టి ఏ విధంగా మన ఖాతాలో డబ్బులు అయితే వస్తున్నాయి వాటి గురించి మనమైతే తెలుసుకుందాం. కాబట్టి వీడియోని కొంచెం లాస్ట్ వరకు చూడండి, మీకు రావాల్సిన డబ్బులు ఏ విధంగా వస్తుందో మీరైతే తెలుసుకోవచ్చండి. ఇకపై ఏదైనా సరే రైతుల కోసం ఎలాంటి అప్డేట్ వచ్చినా సరే మన ఛానల్ తరపున మీకు అందించడం అయితే జరుగుతుంది. కాబట్టి తప్పకుండా వెళ్ళి మీరైతే మన ఛానల్ అనేది సబ్స్క్రైబ్ చేసుకుంటే ఇట్లాంటి లేటెస్ట్ నోటిఫికేషన్ ఏది వచ్చినా సరే వెంటనే మీకు అందించడం అనేది జరుగుతుందండి. సో తప్పకుండా వీడియోని మాత్రం ఏదైతే లాస్ట్ వరకు చూడండి. కొత్తగా చూసే వాళ్ళు తప్పకుండా వెళ్ళి మన ఛానల్ అనేది సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా. సో ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ అయితే చేద్దాం. వీడియో లైక్ చేసేయండి. ముందుగానే చూసుకుంటే హామీ ఇచ్చిన విధంగా మన తెలంగాణలో ఉన్న రైతుల ఖాతాలో రైతు భరోసా పథకాన్ని వచ్చేసి ఈసారి కాంగ్రెస్ గవర్నమెంట్ అధికారంలో వచ్చిన తర్వాత ప్రారంభించడం అయితే జరిగిందండి. ఏ విధంగా అంటే మన తెలంగాణలో ఉన్న రైతులకైతే రైతు భరోసా సంబంధించిన డబ్బులు గత ప్రభుత్వం తక్కువ ఇస్తుంది, మేము అధికారంలో రాగానే ఎక్కువ డబ్బులు అయితే ఇస్తాం, ఎకరానికి 7,500 రూపాయలు ఇస్తామని గతంలో మాట ఇచ్చారు. కాకపోతే కొన్ని ఆర్థిక ఇబ్బందులు ఉండడంతో ఆ డబ్బులు తగ్గించి మళ్ళీ ఆగస్టు ఏదైతే ఉందో ప్రెసిడెంట్ మనకైతే దాదాపు 6,000 రూపాయలు చొప్పున, అంటే గతంలో ఇచ్చిన 6,000 రూపాయలు ఉంది కదా, అదే విధంగా వచ్చేసి మనకైతే డబ్బులు ఇస్తామని మన వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు మాట అయితే ఇవ్వడం అయితే జరిగిందండి. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా అందరికైతే డబ్బులు అయితే వస్తున్నాయి కాబట్టి మీరు ఎలాంటి ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదు. ప్రతి ఒక్క రైతు ఖాతాలో వానాకాలం సీజన్ సంబంధించిన పంటలకైతే ఎవరికైతే డబ్బులు అయితే రాలేదో ఆ ఈ 2,000 కోట్ల రూపాయలు ఆ డబ్బులు వచ్చేసి ప్రతి ఒక్క రైతు ఖాతాలో ఈ రోజు నుంచి వారం రోజుల్లోనే పూర్తి స్థాయిలో అందరికీ డబ్బులు జమ చేస్తామని చెప్తున్నారండి. ఇకపై ఏదైనా పెండింగ్ ఉంటే మాత్రం మీ దగ్గరలో ఉన్న ఏవోగానైతే కలవండి, మీకు పేరు ఉందా లేదా అని చెక్ చేసుకున్న తర్వాత మాత్రం మీకు డబ్బులు అయితే రావడం అయితే జరుగుతుందండి. ఎందుకంటే ఈ మధ్యలో వచ్చేసి చాలా వరకు అయితే ఆస్తి పంపకాలు చేసుకున్న తర్వాత పేర్లు అయితే మార్చుకున్న తర్వాత అప్డేట్ అనేది చేయట్లేదండి. సో దానికోసం వచ్చేసి రైతులలో రైతు భరోసా సంబంధించిన నిధులు అనేది రావట్లేదు. సో మీరైతే అలాంటి తప్పులు చేయకుండా దగ్గరలో ఉన్న ఏవోగానైతే కలిసి మేము ఇలా పంచుకున్నాం, ఆస్తి పంపకాలు మా పేరు మీద భూమి ఉంది, సో రైతు భరోసా మాకు రాలేదని వాళ్ళకైతే చెప్తే వాళ్ళు మిగతా ప్రాసెస్ వాళ్ళైతే చేసి మీకు రైతు భరోసా వచ్చే విధంగా వాళ్ళైతే చేస్తారండి, ఓకేనా. ఫర్దర్గా ఏదైనా ఇన్ఫర్మేషన్ వచ్చినా సరే మన ఛానల్ తరపున మీకు అందించడం అయితే జరుగుతుంది. కాబట్టి మన ఛానల్ అయితే తప్పకుండా వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి. మాకు ఏదైనా అప్డేట్ వచ్చినా సరే మీకు అయితే అందించడం అయితే జరుగుతుందండి.